Welcome to K R Engineering and Career Guidance YouTube channel. YouTube channel చూస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ అన్నీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్కి షేర్ చేస్తే వారికి ఎంతగానో ఉపయోగపడతాయని తెలియజేస్తూ, కేఆర్ మెంటర్షిప్ గ్రూప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు జాయిన్ అవ్వండి. ఈ సంవత్సర కాలం పాటు మీ విద్యార్థులకు పూర్తి గైడెన్స్ అందించి చూశారు. వారికి సీటు వచ్చేంత వరకు కేఆర్ గైడెన్స్ బాధ్యతగా వారికి ప్రతి విషయాన్ని వెంట వెంటనే తెలియజేస్తుంది. వారికి ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ అడ్మిషన్స్ వచ్చే వరకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మరి అదే కాకుండా జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, దాంట్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ కోసం, అప్డేట్స్ కోసం కూడా జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం నాకు సంప్రదిస్తే సరిపోతుంది. మరి ఈరోజు కేఆర్ గైడెన్స్ ఇచ్చే మరొక అప్డేట్ ఏంటంటే, మీకు బి కేటగిరీ అడ్మిషన్స్ గురించి మరకొంత అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అది తెలుసు, బి కేటగిరీ అడ్మిషన్స్ గురించి ప్రతిరోజు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా ఒక గ్రూప్ ప్రారంభించి డే వన్ నుంచి కూడా మీకు మంచి అవకాశాలు కల్పించాలని నేను ఒకే ఒక ఉద్దేశంతో బి కేటగిరీకి సంబంధించిన సంపూర్ణమైన ఇన్ఫర్మేషన్ ఇస్తూ చాలామందికి లాస్ట్ త్రీ ఇయర్స్గా ఎలాగైతే బి కేటగిరీ సీట్లు ఇప్పించగలిగామో, ఈ సం ఈ సంవత్సరం కూడా JEE మెయిన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ ద్వారా టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో కేఆర్ గైడెన్స్ ద్వారా అత్యధిక మంది విద్యార్థులు బి కేటగిరీ సీట్లు పొందగలిగారు. అటు విఎన్ఆర్లో అయితేనేమి, సిబిఐటిలో అయితేనేమి, వాసవిలో అయితేనేమి, ఎంజీఐటిలో అయితేనేమి, నెక్స్ట్ రేపు రాబోయే భోజిరెడ్డి కానీ లేదా నారాయణమ్మ లాంటి కాలేజీలో కూడా చాలామంది సీట్లు పొందబోతున్నారు. ఇది ఒక అవకాశం అని మనం ఎప్పటి నుంచో చెప్పడం జరిగింది. మీకు కొంత సిఆర్ఎల్ ర్యాంక్ ఎక్కువ ఉన్నా ఇక్కడ అవకాశం ఉంటుంది. మరి ఎంసెట్ ర్యాంక్ రాకపోయినా ఇక్కడ ఒక మంచి సువర్ణ అవకాశం, కేవలం కన్వీనర్ ఫీజుతోనే ఛాన్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏ ఏ కాలేజ్ యొక్క సీట్ల మనకు ఫిల్లింగ్ అనేది ఏ దశలో ఉందో ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రధానంగా వాసవి ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి మీకు ఆల్రెడీ స్పాట్ లిస్ట్లో డే వన్ ఈరోజు ముగిసింది. దాంట్లో బ్యాచ్ వన్, బ్యాచ్ టూకి సంబంధించిన సీట్లు కూడా ఫిలప్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈవినింగ్ సిక్స్ తర్వాత వాసవి కాలేజీలో అందుబాటులో ఉన్న సీట్ల గురించి మనం ఒకసారి చూసినట్లయితే almost Vasavi engineering college B category సీట్లకు సంబంధించి రేపు హాజరు కాబోయే విద్యార్థులకు సీట్ల ఖాళీలను కనుక మనం చూసినట్లయితే మీకు జస్ట్ త్రిబుల్ ఈలో పదహారు, మెకానికల్ ఇంజనీరింగ్లో పదహారు, సివిల్లో పదిహేడు సీట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. Already C S C, machine learning, C S M, information technology ఐటీకి సంబంధించిన అన్ని సీట్లు ఈరోజు ఫిలప్ కావడం జరిగింది. ఈ విషయాన్ని గమనించి వీటిపై ఆసక్తి గల అభ్యర్థులు రేపు మీరు అంటే ఒకవేళ ఖచ్చితంగా ఇవే బ్రాంచ్లు కావాలనుకున్న వారు మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా మీకు అక్కడ ఉన్నాయి మాత్రం త్రిబుల్ ఈ, మెకానికల్, సివిల్ మాత్రమే ఉన్నాయి. ఇది వాసవి కాలేజీకి సంబంధించిన అప్డేషన్. ఇవి రేపు మార్నింగ్ సెషన్లో ఇవి కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది.
నెక్స్ట్ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతికి సంబంధించి ఆల్రెడీ మనకు సెకండ్ లిస్ట్ కూడా నిన్న ప్రకటించడం జరిగింది. మరి దీనికి సంబంధించి వాసవికి సంబంధించి ఇంకా ఏవైనా వేకెన్సీస్ ఉంటే కానీ వాళ్ళు మళ్ళీ త్వరలో ఏవైనా వేకెన్సీస్ ఉంటే వెంటనే అప్డేషన్ చేసే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఆఫ్టర్ సెకండ్ లిస్ట్ మరి యొక్క లేటెస్ట్ అప్డేషన్ మనకు వెబ్సైట్లో లభించలేదు. తర్వాత సిబిఐటి, ఎంజీఐటి ఈ రెండు ఇంజనీరింగ్ కాలేజీల గురించి బి కేటగిరీ అడ్మిషన్స్ గురించి చూసినట్లయితే వీళ్ళు already list selection list announce చేశారు, నిన్న అనౌన్స్ చేశారు. రేపటి వరకు సమయం ఇచ్చారు. రేపటి వరకు కంప్లీట్గా దీంట్లో జాయిన్ అవ్వని అభ్యర్థులు ఎవరైనా ఉంటే, వేకెన్సీ ఉంటే మళ్ళీ సెకండ్ లిస్ట్ కూడా రేపు నైట్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. Next Bhojireddy women's engineering college గురించి రేపు స్పాట్ సెలెక్షన్ ఉంది. కాబట్టి మీకు ఆల్రెడీ దీనిలో సీట్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అమ్మాయిలకైతే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. కాలేజీ కూడా చాలా మంచిది. మీకు దాదాపు సిఆర్ఎల్ ర్యాంకు లక్ష రెండు లక్షలు ఉన్నా మీకు సీటు ఈజీగా వస్తుంది. కాబట్టి భోజిరెడ్డికి అప్లై చేసిన అభ్యర్థులందరూ అమ్మాయిలందరూ అటెండ్ అవ్వండి. మీకు తప్పకుండా మంచి బ్రాంచ్ భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లభిస్తుందని తెలియజేస్తున్నాను. జీడి నారాయణమ్మకు సంబంధించి ఇప్పటి వరకు వీళ్ళు సెలక్షన్ లిస్టు పెట్టలేదు. మరి దాదాపు రేపు సాయంత్రం కల్లా లేదా ఎల్లుండి పెట్టే అవకాశం ఉందని మనకు వాళ్ళు సమాచారం ఇస్తున్నారు. దీనికోసం మనం వెయిట్ చూడాల్సిందే. ఎందుకంటే almost five engineering colleges top B category దాదాపు కంప్లీట్ దశలో ఉన్నట్టే మనకు రేపు భోజిరెడ్డితో కలిపితే. మరి ఓన్లీ నారాయణమ్మ ఉమెన్స్ కాలేజీ కూడా కంప్లీట్ అయితే మనకు టాప్ సిక్స్ ఇంజనీరింగ్ కాలేజెస్ మనం ఏవైతే అంటున్నామో డే వన్ నుంచి కూడా మీకు చెప్తున్నాను, అన్ని కాలేజెస్ కూడా JEE మెయిన్ స్కోర్ను సిఆర్ఎల్ ర్యాంకును పరిగణలోకి తీసుకోవు. వాళ్ళు నామినల్గా నోటిఫికేషన్ మాత్రమే ఇస్తారు. కానీ సిక్స్ కాలేజెస్ గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ చాలా రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం. ఈ నాలుగైదు సంవత్సరాలుగా ఈ మూడు మూడు సంవత్సరాల నుంచి అయితే కేఆర్ గైడెన్స్ ఈ కాలేజీల్లో మనకు ఈ స్కోర్ ద్వారా JEE మెయిన్ స్కోర్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు సీట్లు ఇప్పించగలిగింది. ఈ సంవత్సరం కూడా మీరు చాలామంది ఈరోజు వాసవి సెకండ్ లిస్ట్లో కూడా చాలామంది సీట్లు పొందగలిగారు, ఫస్ట్ లిస్ట్లో పొందగలిగారు, విఎన్ఆర్లో పొందగలిగారు, సిబిఐటి, ఎంజిఐటి, రేపు కౌన్సిలింగ్ జరగబోయే నారాయణ మనకు భోజిరెడ్డి నారాయణమ్మలో కూడా మెజారిటీ మన విద్యార్థులకి సీట్లు లభిస్తాయి, దానిలో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందని ఆస్పిరెంట్స్ తెలియజేస్తూ దీనికి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు క్షణాలు అందిస్తున్న సంగతి తెలుసు మీకు. ఏ ఇంకొకటి కూడా చాలామంది అడుగుతున్నారు, ఇది B category seats only J E E mains score ద్వారా మాత్రమే ఫిలప్ చేస్తారు. ఆల్రెడీ అప్లికేషన్ చేసిన వాళ్ళు మాత్రమే అటెండ్ అవ్వాలి, వేరే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అటెండ్ కాకూడదు, వాళ్ళకు అలో కూడా చేయరు. కాబట్టి ఈ విషయం గమనించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.